Audio Jungle.
Hi sir, hi sir, hi sir.
కరణార్థ అక్షతాన్ సమర్పయామి. మీరు వేయండి.
హరి ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థపదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
కామితార్థదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. అయ్యా పసుపు వేయండి.
యశివో నామరూపాభ్యం నాదివ్యం కాపరాకాం సంభవాత్వార్ తాం మావాపహజాతవేధో లక్ష్మీ భరమకాపినీం యస్యాం హిరణ్యం విందేశం గాపత్యం పురుషాణః అశ్వపూర్వాం ధనవత్యాం హస్తినాథ ప్రబోధినీం శ్రియం
హరిద్రం గాత్రాజం కాపరా కామం కపాత్రేణ.
తట్టేది
దేవేముపాత్పదే శ్రీర్మా దేవీం
తట్ట ఉందా? తట్ట ఉందా? వేములవాడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సింగిల్ విండో ఆధ్వర్యంలో వట్టెంల గ్రామంలో రైతులకు ఉపయోగపడే గోదాం నిర్మాణానికి భూమి పూజ ఈరోజు కవింప చేసుకోవడం జరిగింది. మరి సింగిల్ విండో చైర్మన్ ఉన్నటువంటి తిరుపతి రెడ్డి గారు, వైస్ చైర్మన్ ఉన్నటువంటి లక్ష్మీకాంతారావు గారు, గౌరవ సభ్యులు, మరి నాతో పాటు మరో ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు, నాప్క్యాప్ సంబంధించినటువంటి చైర్మన్గా గత కొద్ది సంవత్సరాలుగా సహకార రంగంలో సేవలు అందిస్తున్నటువంటి పెద్దలు రవీందర్రావు గారు, అనేక మంది రైతు సోదరులు, ప్రముఖులు, రైతుల ఆధ్వర్యంలో మన ఈరోజు ఇక్కడ గోదాం కార్యక్రమాన్ని భూమి పూజ ద్వారా రైతులకు అందుబాటులో తీసుకొచ్చేటువంటి కార్యక్రమం. పరస్పర సహకార సంఘం అంటే ఒకరికొకరు తోడు ఉండాలని, ఒకరు ఒకరికొకరికి కష్టాల్లో ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఆనాడు ఏర్పడ్డటువంటివే ఈ సింగిల్ విండో కోఆపరేటివ్ సెక్టార్లో సహకార రంగంలో. ఒకప్పుడు సహకార రంగంలో ఉన్నటువంటి బ్యాంకుల ద్వారా వారు చెప్పినట్టుగా రుణం తీసుకున్నప్పుడు కూడా కట్టలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు పడ్డటువంటి ఇబ్బందుల నుండి సహకార సంఘ బ్యాంకులు నష్టాల్లో నుండి లాభాల బాటలో కూడా బహుశా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తదుపరి సింగిల్ విండోలో కూడా ప్రాధాన్యత క్రమాన్ని పెంపొందించి సింగిల్ విండోలు కూడా బలోపేతం చేసే లక్ష్యంలో తీసుకున్నటువంటి నిర్ణయాలలో వచ్చినటువంటి పాలకవర్గాలు కూడా రైతులకు అండగా నిలబడే విధంగా ఉండడం వల్లనే నేను అనుకుంటున్న వాణిజ్య బ్యాంకులు ధీటుగా మీ సహకార బ్యాంకులు కూడా ఎదిగినాయని చెప్పన్నమాట ఈ సందర్భంగా చెప్పక తప్పదన్నమాట. ఈ సందర్భంగా చెప్తూ సహకార బ్యాంకుల పైన రైతులతో పాటు ఇతర అకౌంట్లు కూడా ఉన్నటువంటి వాళ్ళు, ఇతర వ్యాపారాలకు సంబంధించిన వాళ్ళు కూడా మరి వచ్చి అకౌంట్ తీసుకొని ఇందులో కూడా రుణం పొందుతున్నటువంటి కూడా చూసిన సందర్భం కనిపిస్తూ ఉంది. సింగిల్ విండోల ద్వారా ప్రధానంగా రైతులకు సేవ చేయడానికి కోసం ఉపయోగపడేటువంటిది. రైతుకు భూమి ఉండి పాసు పుస్తకం ఉండి ఉంటే ముందుగా రుణం ఎక్కడ దొరుకుతుందంటే సహకార సంఘ మల్లారం, నూకల మర్ల, ఆ విధంగా ప్రతి గ్రామంలో చిన్నగా పెద్దగా ఏ విధంగా గ్రామాలకు అనుసరించి గోదాములను మనం నిర్మాణం చేసుకున్నట్టయితే కొనుగోలు కేంద్రాలు ఇబ్బంది లేకుండా అవసరమైతే కొనుగోలు చేసి ఆ కేంద్రాల్లో ఆ గోదాములు పెట్టడానికి కూడా అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచన. ఆయా గ్రామాలకు వచ్చే ఎరువులకు కూడా ఇబ్బంది తలెత్తకుండా పట్టణాలకు పోకుండా ఒక సెంటర్లో ఇచ్చేటువంటి ఏర్పాటు ఉంది, అక్కడ పోకుండా ఆయా గ్రామాల్లోనే దిగుమతి చేసుకుని రైతులకు అందుబాటులో ఉంచినట్టయితే బాగుంటుందనే ఆలోచన గోదాముల నిర్మాణం కోసం కూడా ప్రత్యేకమైన శ్రద్ధను పెట్టేటువంటి కార్యక్రమాన్ని మేము కూడా వ్యక్తిగా అంటే ఈ ప్రాంతంలో రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడిగా లేదా రైతులు కష్టాలు చూసినటువంటి వాళ్ళగా సహకార సంఘంలో కానీ ప్రజా జీవితంలో పంచాయతీరాజ్లో ఉండి వచ్చిన క్రమంలో ఉన్నటువంటి చూసుకొని అవి ఉండాలని చెప్పని గట్టిగా నేను కూడా విశ్వసిస్తున్న క్రమంలో ఇలాంటివి సహకార సంఘం ఆధ్వర్యంలో రావడం అభినందనీయం. ఇంకా కూడా రావాల్సిన అవసరం ఉంది. చాలా సందర్భాల్లో చైర్మన్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. అవసరమైతే మీరు కమర్షియల్ క్యాంపులు, కమర్షియల్ కాంప్లెక్స్ కట్టుకుంటూ ఇది సేవా భారంలో ఆ డబ్బు కమర్షియల్ ద్వారా వచ్చే డబ్బును దాన్ని చెల్లించి కిరాయి రాకుండా కరెంటు బిల్లు ఇబ్బందులు మనమే చెల్లించుకునే విధంగా ముందుకు పోవాలని చెప్పినప్పుడు వారు కూడా సానుకూలంగా స్పందించినటువంటి సందర్భం ఇప్పుడు వట్టంలో కలిసి వచ్చింది. ముంగట మన కమర్షియల్ కూడా కట్టుకుందాం కలిసి వస్తుంది. ఇలాంటివి ఇంకా ఎక్కడున్నా మీరు దీనిపై దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టి రోడ్డు వైపు ఉన్నటువంటి కమర్షియల్ కాంప్లెక్స్ చేసుకుని వెనుకున్నటువంటి రైతులకు ఉచితంగా సేవలు అందించేటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి గోదాముల నిర్మాణం కానీ ఇతరత్ర కార్యక్రమాలు చేసుకుని రైతుల మన్ననలు పొందాలని చెప్పి సందర్భంగా నేను ఈ గోదాం భూమి పూజ సందర్భంగా సహకార సంఘానికి సంబంధించినటువంటి అధ్యక్షులకు తెలియజేస్తూ, పెద్ద రవీంద్రనాథ్ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వం కూడా ఆనాడు రాజశేఖర్ ఉన్నప్పుడు రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేసినాం, మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు, ఆ తర్వాత కూడా రుణమాఫీలు జరిగినాయి. ఈ రోజు కూడా ప్రత్యేకంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అంటే ఇది ఒక చరిత్ర, దేశంలోనే ఒక చరిత్రగా చెప్పుకోవచ్చు. భారతదేశంలోనే ఇంత పెద్ద రుణమాఫీ ఎప్పుడు జరగలేదు. ముప్పై ఒక్క వెయ్యి కోట్లు, అందులో ఇరవై ఐదు వేల కోట్లు రాష్ట్ర బడ్జెట్ పెడితే ఆరు వేల కోట్లు మీ దగ్గరనే బ్యాంక్, మీ సింగిల్ బ్యాంకు ద్వారా లోన్ తీసుకున్నట్టు సందర్భం. దాన్ని కలుపుకుంటే ముప్పై ఒక్క వెయ్యి కలుపుకుంటే ముప్పై ఒక్క వెయ్యి. కొంతమంది అన్నారు మీరు ముప్పై ఒక్క వెయ్యి కోట్లు బడ్జెట్ ముప్పై ఒక్క కోట్లు ముప్పై ఒక్క వెయ్యి కోట్లు మీరు రుణమాఫీ అంటున్నారు, కానీ బడ్జెట్ ఇరవై ఐదు వేల కోట్లు పెట్టారు కదా అని చెప్పంటే ఆ బడ్జెట్లో ఆరు వేలు లోన్ తీసుకుంది కలపలేకపోతాం కాబట్టి దాన్ని కలుపుకుంటే ముప్పై ఒక్క వెయ్యి అవుతుందని చెప్పని ఇద్దరు కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా నిన్నటి రోజు కూడా పంద్రా ఆగస్టు నాడు జరిగితే రెండు లక్షల రూపాయలు ఆ రోజు సెలవు ఉండే, నిన్న నుంచి కూడా రెండు లక్షలకు సంబంధించినటువంటి లిస్టు కూడా మీ మీ బ్యాంకుల ద్వారా డ్యామ్ బ్యాంకులు బట్టి లిస్టు కూడా రావడం జరిగింది.
నిన్న పడ్డాయి, డబ్బులు పడ్డాయి.
ఈ క్రమంలో ప్రతి గ్రామంలో మాకు వినపడతా ఉంది, ఇరవై మందికి ముప్పై మందికి, పెద్ద గ్రామం అయితే యాభై మంది రైతులకు మాకు ఇంకా రుణమాఫీ రాలేదని. మేము ఇంతకుముందు కూడా అనేక సందర్భాలు చెప్పిన, ఇప్పుడు కూడా పెద్ద రవీంద్ర కూడా మాట్లాడినప్పుడు కూడా ఈ ప్రభుత్వ మార్గదర్శకాలు విడుదల చేసినట్టుగా వింటున్నామని, మార్గదర్శకాలు ఇప్పటికీ ఇంతకుముందు విడుదల చేసినాం, మళ్ళీ ఈ రోజు కూడా కొత్త కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి విడుదల చేసినటువంటి సందర్భం. పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం నుండి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వరకు ఐదు సంవత్సరాలలో ఏ రైతు రుణం తీసుకున్నా ఆ రుణం మాఫీ కిందికి వస్తుంది అని మేము పదే పదే అనేక సందర్భాలు చెప్పడం జరిగింది. గవర్నమెంట్.